ప్రజావాణి అర్జీలపై సమగ్ర విచారణ జరిపి సమస్యలు త్వరగా పరిష్కరించాలని అధికారులను జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను అదనపు కలెక్టర్ ఆర్డీఓలతో కలిసి ఆయన స్వీకరించారు. పలు సమస్యల పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని పలు మండలాల నుండి ప్రజలు సమస్యలు వినియోగించుకోవడానికి ప్రజావాణికి వస్తారని, అధికారులు వారి శాఖల వారీగా స్వీకరించిన ఫిర్యాదులపై సానుకూలంగా వ్యవహరించడంతో పాటు సమస్యలపై సమగ్ర విచారణ చేపట్టి పరిష్కారానికి చొరవ చూపాలని కలెక్టర్ అన్నారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు బిఎస్ లత, బి రాజాగౌడ్, Jagityal, కోరుట్ల, మెట్పల్లి ఆర్డీఓలు పులి మధుసూదన్ గౌడ్, జీవాకర్ రెడ్డి, శ్రీనివాస్, వివిధ శాఖల జిల్లా అధికారులు, తహసీల్దార్లు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏమైంది పెద్ద దరఖాస్తుదారు ఒకసారి ఆ, మీ దగ్గర చూసి పంపించండి. ఓకే.
ये हम पंद्रह महीनों के लिए लोन अप्लाई करे सर, लेकिन हमें वो दिखा रहा है कि का घर आया है, अभी तक कुछ मिला नहीं, तो हमारा लोन पक्का हो
మరి టెన్ డేస్ కంప్లీట్ చేయండి.
पहले आया क्या?
మేము దాన్ని ఫాలోఅప్ చేస్తాం.
नहीं, कुछ भी नहीं आया।
ఇది మెటీరియల్ కూడా క్వాలిటీ పెడతలేడు.
इसलिए लोन पक्का होते उसके लिए लोन के लिए अप्लाई करें, लोन चाहिए, कोई जी म्यूनसिपालिटी में गए
మున్సిపాలిటీ में
అంటే అవి మనం దాన్ని క్వాలిటీ
हाउस डिपार्टमेंट को जाके मिलो।
చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు. ఇతనికి ప్రభుత్వం నుంచి రిజిస్ట్రేషన్ పేపర్స్ అట్లా వచ్చినాయి మేడం. రిజల్ట్ రికార్డ్ ప్రకారం చూసుకుంటే గుంట భూమి ఉంది. ఇతనేమో మళ్ళీ రెవెన్యూ రికార్డ్ ప్రకారం చూసుకుంటే సర్కార్ భూమి అనే ఉన్నది. ఇతనికేమో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ వచ్చినాయి. ఇది కాకుండా ఇది అంతా కబ్జా చేసిండు.
అది ఒకసారి అది బీర్పూర్ తహసీల్దార్ చెప్పి ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ ఆమె ఆల్రెడీ ఒకసారి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయాలి. లేదు ఆమె. డిఎల్.
మీరు అక్కడ ఇవ్వండి.
జాయిన్ కాను అని చెప్పి జాయిన్ కాలేదు. అప్పటి నుంచి టూ ఇయర్స్ నుంచి ఎక్కడో తిరిగిండు. ఇప్పుడు వచ్చి నాకు ఆర్డర్ ఇవ్వండి అని అంటే
ఎక్కడెక్కడ
నేను అనేది ఇది రిలీజ్ చేసింది కదా, ఈ కాపీ ఉంటుంది కదా ఇందులో.
అవును. అవును, ఆయన దగ్గర ఉంది.
లేదు, ఏం లేదు.
ఎవరు జిరాక్స్
ఆ, ఇస్తాం.
జిరాక్స్ కాపీ ఉంటుంది కదా అందరికి ఇచ్చిన. ఆ, అదే ఏం కావాలి? ఇలా నాలుగైదు ముచ్చట్లు రాసింది. పోలీస్ కేసు కావాలా, భూమి కావాలా, ఏంది?
మాకు పట్టాలు మంజూరు భూమి కావాలి.
అది అసైన్మెంట్ కమిటీ చేసినప్పుడు గవర్నమెంట్ చేస్తుంది.
అది సార్, ఈ మధ్యలో మళ్ళీ ఏం చేస్తారు అంటే మీ దృష్టికి ఆల్రెడీ మంత్రి గారు కూడా తీసుకొచ్చారు సార్.
ఒకసారి తీసుకొచ్చిన సార్.
లోపల.
మళ్ళీ వీటి పెడుతున్నా.
Tahsildar Jagtial.
Application తెలియదు కావచ్చు.
Tahsildar Raipur.
రోజు ఇబ్బంది అవుతుంది. కూర్చోడానికి కూడా కూర్చోలేము. మోకాలు దగ్గర కూడా మా పాపకి హెల్త్ బాగాలేదు, ఇన్ని రోజులు పట్టించుకోలేదు.
D S O.
ఎక్కడికైనా హ్యాండ్లర్ అవుతుంది. మళ్ళీ కూడా.
అది రైట్ అంటే మేము పండగ ముందు సంక్రాంతి పండగ ఉంది సార్. మేము కమిషనర్ గారికి తీసుకొచ్చాము. పెట్టేసరికి నమస్కారం. Jagityal పట్టణంలోని పన్నెండో వార్డు గల మన పన్నెండో వార్డులోని లైట్స్, ఆయిల్ మార్క్స్ లైట్స్ అను లైట్స్ వస్తలేవు. అయితే మొన్న ప- సంక్రాంతి పండుగ ఉంది కదా అని చెప్పేసి మేము కమిషనర్ గారికి ఫోన్ చేస్తే కమిషనర్ గారు ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టిర్రు. ఆ మళ్ళీ వేరే ఫోన్లోకి వెళ్ళి చేస్తే లిఫ్ట్ చేస్తలేరు. అందుకని ఇప్పుడు మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాము. అయితే లైట్స్ కింద మొత్తము చెట్ల కొమ్మలతోటి నిండిపోయి ఉన్నాయి లైట్స్. అయితే మస్తు యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఆ మూల మీద ఇట్లా టర్నింగ్ మూల మీద లైట్స్ లేక బాగా ఇబ్బంది అవుతుంది. అందుకని మేము ఇప్పుడు వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము.